హైదరాబాద్ నగరంలోని అతిపెద్ద బస్తీ 5000 గుడిసెలు. అందులో సౌకర్యాలు మాత్రం శూన్యం. వాన వచ్చిందంటే అక్కడ జనం బిక్కుబిక్కుమంటూ బతకాల్సిందే. బురద, దుర్వాసనతో దుర్భరమైన పరిస్థితి. ఎన్నికలు వచ్చాయంటే మాత్రం నాయకుల హడావిడి, ఓట్ల కోసం వాగ్దానాలు, హామీలు, ఎన్నికల తర్వాత ఎగనామం. ఇది ఈనాటి చరిత్ర కాదు, దశాబ్దాలుగా అక్కడ వినిపిస్తున్న జనఘోష. ఇది ఎక్కడో కాదు, మన భాగ్యనగరంలోని దాసారం బస్తీ ప్రజల దీనస్థితి. ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులేంటి, నాయకులు ఎందుకు పట్టించుకోవడం లేదు అనే అంశాలపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం మీ పక్కా హైదరాబాదీలో.
హైదరాబాద్ బీకేగూడ దాసరం బస్తీ వాసుల కష్టాలు వర్ణనాతీతం. ఇక్కడ నివసించే వారందరూ చెత్త సేకరించేవారు. అదే వారి ప్రధాన జీవనోపాధి. దశాబ్దాల కాలం పాటు ఇక్కడే నివాసం ఉంటున్నారు. కానీ సరైన సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చినుకు పడిందంటే మాత్రం చిత్తడే. ఓవైపు చెత్త, మరోవైపు దుర్వాసనతో ముక్కు మూసుకోవాల్సిందే.
40 సంవత్సరాలకు వస్తుందమ్మా. ఇక్కడనే ఇదే వర్షము, ఇదే బతుకు, మాది ఇట్లే ఉన్నది. ఇక ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు ఇది చేస్తలేరు.
ఎప్పుడన్నా ఇల్లు కోసం అని మీరు జాగా అడిగినారా?
అడిగినాం కానీ ఎవరు పట్టించుకోలే. వాళ్ళు ఇల్లు అందరు ఓట్లు వేపించుకుంటారు, వాళ్ళు తెస్తాము, ఇల్లు తెచ్చి ఇప్పిస్తాము అంటారు, ఓట్లు వేపించుకుంటారు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఇక్కడ వర్షం పడ్డప్పుడు ఇబ్బందులు ఉంటాయా? వర్షం పడనప్పుడు కూడా ఉంటాయా?
అన్ని ఇబ్బందులే మాకు.
ఇక్కడ మీరు
ఇట్లే ఇబ్బందులు, ఇదే పని చేసుకున్న వాళ్ళు ఇట్లే బతకాలి, ఎవరు పట్టించుకుంటారు?
ఏం పని చేస్తారమ్మా ఇక్కడ?
చెత్త పనే. ఏమో శాతగానం గిట్ల సంచులాగా కొట్టుకునేది ఉండేది.
ఈ సంచులు గుట్ట ఏం చేస్తారు?
ఇంక మా మాలేసుకునేకి ఓ 5,000 గుడిసెలు ఉన్నాయమ్మా. ఉన్నాయి, 5,000 గుడిసెలు ఉన్నాయి. కరెక్ట్. మళ్ళీ పిల్లలు కూడా తెలుసు, చిన్న ఏం లేరు కదా. పిల్లలైనా చెప్తారు ఈ జమాన్లో, పెద్దలు మనం చెప్పుకొని పిల్లలే చెప్తారు డైరెక్ట్.
మీరు ఇల్లు జాగా కోసం ఏమన్నా అడిగిరా గవర్నమెంట్ వాళ్ళని?
అడిగినామమ్మ, అడిగితే వస్తాయి వస్తాయి వస్తాయని ఇట్లే చెప్తారు, ఎవరు సరిగా పట్టించుకోలే.
ఏమంటారు?
బీకేగూడ దాసరం బస్తీలో దాదాపు 5,000కు పైగా గుడిసెల్లో పలు కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. పాఠశాలలున్నాయి. కొంతమంది పిల్లలు చదువుకుంటున్నారు. కానీ ప్రభుత్వం అందించే అన్ని పథకాలు అందటం లేదు. వర్షాకాలం వచ్చిందంటే చాలు వీరికి కష్టాలు ప్రారంభమవుతాయి. ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయం భయంగా బతుకుతున్నారు. వర్షానికి బస్తీ మొత్తం బురదతో పాటు చెత్తతో నిండిపోతోందని, భరించలేని కంపు వాసనొస్తోందని బస్తీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో నాయకులు వాగ్దానాలిస్తారు, అంతే తప్ప చర్యలు మాత్రం శూన్యం. అవి చేస్తాం, ఇవి చేస్తాం, ఏవేవో చేస్తాం అంటూ ఓట్లు వేయించుకుంటారు. ఆ తర్వాత బస్తీ వైపు కన్నెత్తి చూడరు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పక్కా ఇళ్లు నిర్మించి ఈ దుస్థితి నుంచి రక్షించాలి. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలి.
నగరంలో చిన్న వర్షం పడితే చాలు బస్సీ నుంచి కాలనీలన్నీ నీట మునిగిపోతూ ఉంటాయి. అయితే దాంతో పాటు మరీ ముఖ్యంగా మాట్లాడుకుంటే అయితే బస్తీ వాసులు అయితే వాళ్ళు అసలు ఉండలేని పరిస్థితిలో ఉంటారు. ప్రజెంట్ నేను బీకేగూడలోని దాసారం బస్తీలో ఉన్నాను. సో దాసారం బస్తీలో పరిస్థితి చూసుకున్నట్టయితే ఇప్పుడు కాదు, ఇది గత 40-50 ఏళ్ళ సంవత్సరాల నుంచి దాసారం బస్తీలో మాత్రం ఇదే పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఎవరు ఒక సొల్యూషన్ ఇవ్వలేదనే చెప్పాలి. అయితే ప్రజెంట్ ఇక్కడ మనం దాసారం బస్తీలో చూసుకున్నట్టయితే ఓ సైడ్ మొత్తం వీళ్ళకి ఒక 5,000 గుడిసెలు ఉంటాయి. 5,000 గుడిసెలకి సంబంధించిన వాసులు ఇక్కడ ఉంటూ ఉంటారు. అయితే వీళ్ళు ఒక పక్క వాళ్ళు చెత్త పని చేసుకుంటారు, మరో ప్రక్క వాళ్ళు సంచులు కుడుతూ ఉంటారు. అయితే వాళ్ళ జీవనం అయితే కొనసాగిస్తూ ఉంటారు. ఎన్నిసార్లు వాళ్ళు గవర్నమెంట్ ని వాళ్ళ జాగాల కోసం అడిగినా కానీ వాళ్ళకైతే ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోలేదు, ఇవ్వలేదనే చెప్తున్నారు. అయితే వర్షాకాలం వస్తే మాత్రం ఇక్కడ అసలు నడవలేని పరిస్థితి ఉందనే చెప్పాలి. మొత్తం ఇక్కడ చెత్తతో మాత్రం కంపుతో నిండిపోయింది దాసారం బస్తీ. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని మరి ఇక్కడ ఉంటూ ఉంటారు. స్కూల్కి వెళ్ళే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి దాసారం బస్తీలో అయితే దారుణమైన పరిస్థితి ఉంది అనే చెప్పాలి. అయినప్పటికీ కూడా అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. అయితే వర్షాకాలం వస్తే మాత్రము వీరి బాధ అసలు ఎవరు తీర్చలేదని కూడా చెప్పాలి. ఇక్కడ అసలే వర్షాకాలం, దాంట్లో మనకు రోగాలు వస్తూ ఉంటాయి. అలాంటిది ఇలాంటి చెత్త కంపు దగ్గర వాళ్ళు పిల్లల్ని వేసుకొని ఉండడం మాత్రం మనం మాటలలో కూడా చెప్పలేము. అయితే దాసారం బస్తీ దగ్గర ఉన్న పరిస్థితి మాత్రం ఎంత దారుణంగా ఉందో కూడా మనం చూసుకోవచ్చు. వాళ్ళ గుడిసెల పక్కనే చెత్త మాత్రం గుట్టలు గుట్టలు నిండిపోయి ఉంది. వాళ్ళు కొంతమంది గుడిసెలు వేసుకొని ఉన్నారు, కొంతమంది షెడ్లు వేసుకొని ఉన్నారు. ఆ పక్కన చూస్తే మాత్రం గుట్టలు గుట్టల చెత్తలు. ఎక్కడైనా చెత్త కనిపిస్తే వాళ్ళకి ఏ పాములు వస్తాయో ఏమొస్తుందో తెలియలేని పరిస్థితి ఉంది. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఉండడం అంటే అసలు మాటలే కాదని చెప్పాలి. అలాంటిది ఈ దాసారం బస్తీలో మాత్రం పరిస్థితి ఇంత దారుణంగా ఉండడంతో మాత్రము దాసారం బస్తీ వాసులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలక్షన్స్ టైంలో మాత్రం ఓట్లు అడగనికి మాత్రం వస్తారు, ఆ తర్వాత అసలు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. కనీసం మాకు ఇప్పటికైనా ఎక్కడైనా ఖాళీ స్థలం ఇస్తే ఇదే బ్రతుకు మేము అక్కడ బ్రతుకుతామని చెప్పి కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ శ్రీశైలంతో సుప్రియ, hmtv, Hyderabad.